Tollywood director Harish Shankar దర్శకత్వంలో Tollywood star hero power star Pawan Kalyan గారు హీరోగా గబ్బర్ సింగ్ సినిమా భారీ హిట్ కొట్టి పవన్ కెరీర్కి బూస్టప్నిచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ కాంబోలో దాదాపు రెండేళ్ల క్రితం ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమాని ప్రకటించడంతో టాలీవుడ్ స్టార్ అభిమానులు ఫుల్ హ్యాపీ అయ్యి ఈ సినిమా కోసం ఎదురు చూశారు. ఆల్రెడీ పూజా కార్యక్రమాలు జరుపుకుని ఒక షెడ్యూల్ షూటింగ్ కూడా జరుపుకుంది ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా. ఒక గ్లిమ్స్ కూడా రిలీజ్ చేసి సినిమాపై హైప్ బాగా ఇచ్చారు. ఇకపోతే ఇదిలా ఉండగా pawan kalyan గారు తన రాజకీయ షెడ్యూల్స్ వల్ల సినిమాకి డేట్స్ ఇవ్వకపోవడంతో ఈ సినిమా అటకెక్కిందనే చెప్పుకోవచ్చు. దాదాపు రెండేళ్లు ఎదురు చూసి హరీష్ శంకర్ కూడా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాని పక్కన పెట్టి రవితేజతో మిస్టర్ బచ్చన్ సినిమా మొదలుపెట్టాడు. ఇక పవన్ అభిమానులు అయితే ఈ సినిమాపై ఆశలు వదిలేసుకున్నారు. ఒకవేళ ఈ సినిమా ఉన్నా ఎన్నికలు అయ్యాకే ఉండవచ్చు. కానీ తాజాగా చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ పవన్ అభిమానులకి ఆశ్చర్యపరుస్తూ ఇటీవలే ఒక అప్డేట్ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ డైరెక్టర్ హరీష్ శంకర్ గారు తాజాగా ఈ మూవీ గురించి కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, pawan kalyan గారితో నా మూవీ ఉస్తాద్ భగత్ సింగ్ అత్యంత అద్భుతంగా ఉంటుంది. టాలీవుడ్ రికార్డుని ఊచకోత కోయడం ఖాయం, మీరే చూస్తారుగా అంటున్నారట డైరెక్టర్ హరీష్ శంకర్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.